నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. విద్యార్థులకు ఆటలతో ఆరోగ్యం, మనోవికాసం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హాజరు కావడం జరిగింది. విద్యార్థులకు ఆటలు ఆరోగ్యంతో పాటు మనోవికాసాన్ని కలిగిస్తాయని రవాణా, యువజన, క్రీడాశాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో క్రీడా పరికరాల పంపిణీ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, పిల్లలకు నిత్యం కనీసం ఒక అరగంట నుంచి గంట పాటైనా ఆటలు ఆడించాలన్నారు. ప్రస్తుతం ప్రతి పాఠశాలలో చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. క్రీడల వల్ల శారీరక దారుఢ్యం అలవడుతుందన్నారు. ఈ సందర్భంగా సంబేపల్లి నివాసి అయిన ఎన్ఆర్ఐ భూషణం శశివర్మ లక్ష రూపాయల విలువగల క్రీడా వస్తువులను సంబేపల్లి పాఠశాలకు ఇవ్వడం గొప్ప విషయం అన్నారు. దాతలను స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు కూడా తాము పెరిగి పెద్దయిన తర్వాత సమాజం కోసం కొంచెం పాటుపడాలన్నారు. అనంతరం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డు పొందిన దేవప్రసాద్ రెడ్డిని దుశ్శాలువాలతో సత్కరించారు. ఏకలవ్య ఫౌండేషన్ చెకుముకి స్వర్ణాంధ్ర విజన్ పోటీలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు సర్టిఫికెట్లను, బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు Nageswara Naidu, Sasidhar Reddy, Gopal, O B C Morcha district president Repana Sivaprasad, N R I Bhushan Sasivarma, మాజీ జెడ్పీటీసీ నర్సారెడ్డి, మాజీ ఎంపీటీసీ శివప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు కొండా భాస్కర్ రెడ్డి, గొల్లపల్లి సుబ్బారెడ్డి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్లు రెడ్డి రాణి, రెడ్డి మోహన్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
నన్ను ఆహ్వానించిన సంబేపల్లి మండల పాఠశాలకు సంబంధించిన అధ్యాపకులకు, ప్రిన్సిపల్ గారికి, అలాగే నా ముందర ఉన్న విద్యార్థి విద్యార్థినులు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, అలాగే ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక పైన ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే వేదిక కింద అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం ఏమనగా, అందరికీ డబ్బులుంటాయి, అయినా నా కుటుంబం నా బిడ్డలు అనుకునే వాళ్ళు సమాజంలో చాలా మంది ఉంటే అతి కొందరే ప్రజల కోసం పనిచేయాలా, ఈ భూమి పైన పుట్టి ఇక్కడే చదువుకొని వేరే దేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడినా కూడా ఇక్కడ ఉన్న ప్రేమతో, ఈ గడ్డపైన ఉన్న అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న శశిభూషణ్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ముందు పెద్దలందరూ చాలా మంది చెప్పారు, ఈరోజు ఒకటే కాదు, గతంలో కూడా సంబేపల్లి మండలంలో ఈ గ్రామానికి సంబంధించిన ఎన్నో విషయాల్లో ఆయన వంతుగా సమాజం పట్టున్న గౌరవంతో అనుకోండి, ప్రేమతో అనుకోండి, ప్రతి విషయంలో సాయం చేస్తున్న వారికి ఆ భగవంతుడు అలాగే మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈ కార్యక్రమంలో చిన్నారులందరికీ ఏవైతే క్రీడాపరంగా కిట్లు అనుకోండి, క్రీడలకు సంబంధించిన వస్తువులు కొనిచ్చేదానికి దాత అయిన రాజుగారు లక్ష రూపాయలు ఇక్కడ సభపై ఇవ్వడం జరిగింది. లక్ష రూపాయలంటే చిన్న అమౌంట్ కాదు. ఈ కాలంలో నా కుటుంబానికి నా బిడ్డలకు ఇస్తే చాలనుకునే కాలంలో కూడా మీ మీద ఉన్న మమకారంతో ప్రేమతో ఆయన లక్ష రూపాయలు డొనేట్ చేశారు. ప్రతి ఒక్కరు తప్పట్లు కొట్టద్దు, చిన్నారులంతా తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మీరందరూ సంతోషంగా ఉండాలా. కేవలం చదువు ఉంటేనే కాదు, పిల్లలకు మానసికంగా ఉండాలంటే సంతోషంగా, శారీరకంగా దృఢంగా ఉండాలా. శారీరకంగా దృఢంగా ఉండాలంటే క్రీడల పట్ల మమకారం ఉండాలా. తప్పకుండా మన దైనందిన జీవితంలో ఒక గంట అయినా స్పోర్ట్స్ కేటాయించాలని చెప్పి ఎందరో చెప్తా ఉంటారు. అవన్నీ చెప్పేవాళ్లే కానీ మీ మీద ప్రేమతో ఇచ్చిన వాడు ఒకడే కాబట్టి తప్పకుండా ఆయనకు మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని సభాముఖంగా కోరుకుంటున్నా. అలాగే.